అవిశ్వాసము చాలా చాలా డేంజర్. మనలను మోసపుచ్చే సాతాను కన్నా, మనలను మోసపుచ్చే పాపం ఇంకేదైనా డేంజర్ ఉంది అంటే అది అవిశ్వాసం. అవిశ్వాసము మనలను దేవునికి దూరము చేసే, దేవునికి దగ్గరికి రానికుండా చేస్తుంది. చాలా చాలా భయంకరమైనది అవిశ్వాసం అని మీకు జ్ఞాపకం. అవిశ్వాసము అనగానే మనకి సాధారణంగా చిన్నపిల్లలు కూడా గుర్తొచ్చేది తోమా. ఉదాహరణకి తోమా గురించి రెండు మాటలు నేను జ్ఞాపకం చేయని ఆశ. యేసయ్య మరణించి సిలువలో పునరుత్థానం అయిన తర్వాత కరెక్ట్గా ఆయన మొదటి ఆదివారం 8 దినములైన తర్వాత తను తాను ఆయన ప్రత్యక్షపరుచుకున్నప్పుడు 10 మంది శిష్యులే ఉన్నారు. ఇద్దరిలో ఒకరు ఆల్రెడీ మరి ఉరివేసుకొని చనిపోయిన యూదా మనకు తెలుసు, ఇస్కరియోతు అనబడిన యూదా. రెండో వ్యక్తి తోమా ఈ యొక్క కూడికలో లేడు. 10 మంది మాత్రమే ఉన్నారు. వారు ప్రభును చూశారు. ప్రభు వారి మధ్యకు వచ్చి మీకు సమాధానం కలుగును గాక అని వారు ప్రభు స్వరం విన్నారు. వారి మనస్సులు తెరవబడి, వారి యొక్క కన్నులు తెరవబడి ప్రభును గుర్తించారు. ఆ రోజు ప్రభు కూడా ఆయన కూర్చునే స్థలంలో కూర్చొని రొట్టె విరిచి వారికి ఇవ్వడం కనపడింది.